పేదలు అనారోగ్యానికి గురైతే సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రే పెద్ద దిక్కు. కానీ అక్కడి ప్రజలు దవాఖానకు వెళ్లాలంటే 2 గంటల ప్రయాణం చేయాల్సిందే. ఈ బాధల నుంచి విముక్తి కల్పించడానికి గత ప్రభుత్వ హయాంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ పనులు పూర్తి కాలేదు. హనుమకొండ జిల్లా పరకాలలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణ దశలోనే ఆగిపోయింది.
హనుమకొండ జిల్లాలోని పరకాల పట్టణానికి పరిసర ప్రాంత ప్రజలు నిత్యం పనుల నిమిత్తం వస్తుంటారు. అనారోగ్యానికి గురైతే పరకాల ప్రభుత్వ ఆస్పత్రే వారికి దిక్కు. సీజనల్ వ్యాధుల సమయంలో ఒక్కో బెడ్పై ఇద్దరు రోగులకు చికిత్స అందించిన దుస్థితి ఉంది. అత్యవసర సమయాల్లో ఈ ఆసుపత్రికి వచ్చిన రోగులకు సరైన సదుపాయాలు లేకపోవడంతో వరంగల్ ఎంజీఎంకు తరలిస్తూ ఉంటారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారు వరంగల్ వెళ్లేసరికి దారిలోనే వారి ఊపిరి గాల్లో కలిసిన ఘటనలు ఉన్నాయి. ఈ సమస్యకు పరిష్కారంగా గత ప్రభుత్వం 35 కోట్ల నిధులతో 100 పడకల ఆసుపత్రిని మంజూరు చేసింది. గుత్తేదారు పనులు ప్రారంభించి గోడలు, స్లాబ్ల వరకు పూర్తి చేశారు. మిగతా పనులు ఎక్కడికక్కడే ఆగిపోయాయని స్థానికులు చెబుతున్నారు.
సామాన్యునికి ప్రభుత్వ వైద్యం పూర్తి స్థాయిలో నాణ్యమైన వైద్యం అందించి ఇక్కడ ఎలాంటి ప్రభుత్వ వసతులు లేక ప్రభుత్వ వైద్యానికి సంబంధించిన ఎలాంటి వసతులు లేకుండా ఈ ప్రజలు నానా అవస్థలు పడుతుండ్రు. వాళ్లకు సరిపోయే మెటీరియల్స్ ప్రభుత్వ దవాఖానాలు లేక నగరానికి పోవాల్సి వస్తుంది. మరి ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం దాన్ని పట్టించుకొని ఆ 100 పడకల ఆసుపత్రిని పూర్తి చేసి అన్ని సౌకర్యాలు చేస్తే ఇప్పుడు పరకాలకు చుట్టుపక్కల 30 కిలోమీటర్ల పరిధిలో ఉండే ప్రజలకు వైద్యం అనేది దగ్గర అవుతుంది. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ దీన్ని చొరవ తీసుకొని 100 పడకల ఆసుపత్రిని త్వరలో పూర్తి చేసి ప్రజలకు వైద్యం దగ్గర అయ్యేటట్టు చేయాలని నేను మనవి చేస్తున్నాను.
ప్రజలు శ్రమపడి సాధించుకున్నటువంటి ఒక 100 పడకల హాస్పిటల్ మామూలుగా మిగతా జిల్లాలలో 100 పడకల హాస్పిటళ్ళు పూర్తి అయిపోయినాయి. అక్కడ ప్రజలకు వైద్యాన్ని కల్పిస్తారు. మరి గత ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, మరి ఎమ్మెల్యే గారు కూడా కొత్త వారు వచ్చిండ్రు. మరి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు మరి ఈ 100 పడకల హాస్పిటల్ను పూర్తి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఒక వివిధ గ్రామాల నుంచి వచ్చేటువంటి ఒక బీద వాళ్లకు ఆర్థికంగా వేరే కార్పొరేట్ స్థాయికి పోయి వైద్యం చేసుకున్నటువంటి ఒక అవకాశం లేనటువంటి వాళ్ళకు ఆ సర్వీసు ఇక్కడ జరుగుతుందని ఆశించినాం. మరి ఇప్పటికైనా ఆ 100 పడకల హాస్పిటల్ను పూర్తి చేసి ఈ చుట్టుపక్కల గ్రామాల బీద ప్రజలకు వైద్యాన్ని వెంటనే కల్పించాలని మరి స్థానిక ఎమ్మెల్యే గారిని మేము కోరుతా ఉన్నాం.
ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు 2.5 సంవత్సరాలు అవుతున్నది. కానీ ఈ 2.5 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా అభివృద్ధి అంటే కేవలం బిల్డింగ్లు మాత్రమే పోసిండ్రు, కానీ ఎక్కడ కూడా మిగతా వరకు జరగలేదు. ఒకవేళ కనుక 100 పడకల ఆసుపత్రి కనుక పరకాలలో కనుక ఉంటే ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి, లేకుంటే క్షతగాత్రులు అయ్యి, లేకుంటే ఏదో ఇతర అనారోగ్య కారణాల వల్ల ఈ యొక్క ఆసుపత్రికి వస్తే ఇక్కడ స్థానికంగా ఉన్న వైద్యులు ఎక్విప్మెంట్ లేదని చెప్పేసి, దానికి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ లేవని చెప్పేసి డైరెక్ట్ ఎంజిఎంకి రిఫర్ చేస్తున్నారు. తక్షణమే ఈ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పనులు వేగవంతం చేసి ఈ యొక్క 100 పడకల ఆసుపత్రి ప్రజలకు ఉపయోగంగా తీసుకురావాల్సిందిగా పరకాల ప్రాంతవాసిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ మాకు ఉన్నది కానీ ఏది ఒకటి సరైనది లేవు, పరికరాలు లేవు, బెడ్స్ లేవు. పోతే ఈ కలెక్టర్ కూడా పరకాల దృష్టిలో పెట్టి కంపల్సరీ కలెక్టర్ కూడా వచ్చి ఎందుకు ఆగింది పని, కానీ దాన్ని కంపల్సరీ వచ్చి అధికారులపై చర్య తీసుకొని దాన్ని పూర్తి చేసి పరకాల ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేస్తే బాగుంటుంది.
ఆస్పత్రి నిర్మాణం పూర్తయితే సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన బాధ తప్పుతుందని పరకాల పరిసర ప్రాంత ప్రజలు భావిస్తున్నారు.